Hi friends, welcome to NH videos. పిల్లలకి ఎంతగానో నచ్చే స్వీట్ కార్న్ గారెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 స్వీట్ కార్న్ తీసుకుందాం. అవి నీట్గా ఒలుచుకొని ఒక గిన్నెలోకి వేసుకొని నీట్గా అలా ఒలుచుకోండి. నేను 2 స్వీట్ కార్న్లు తీసుకున్నాను. అలా అన్నీ నీట్గా ఒలిచేసుకున్న తర్వాత మనము ఒలుచుకున్న స్వీట్ కార్న్ మొత్తాన్ని మిక్సీ పట్టించుకోవాలి. ఒక 2 సార్లు అలా మిక్సీ ఆడియండి. అంత మెత్తగా వేసుకోవద్దు, కొంచెం పలుకులు పలుకులుగా తగలాలి. 2 ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం పేస్టు, 1 కప్పు బియ్యం పిండి. నాకు చిన్న కప్పుతో 1 కప్పు పట్టిందండి. మనకు గారెలకి ఎలా కావాలో క్వాంటిటీ పిండి అలా వచ్చేదాకా కలుపుకోవాలి. బియ్యం పిండి వేసుకొని ఇలా నేను ముద్ద చేసుకుంటే వచ్చింది చూడండి. అలా చేత్తో మనం ఇలా ప్రెస్ చేసుకుంటే ముద్ద అవ్వాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కే లోపల సాల్ట్, కొంచెం సోడా ఉప్పు, ఇంకొకసారి నీట్గా మొత్తం కలుపుకుందాం. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను న్యూస్ పేపర్ తీసుకున్నాను. న్యూస్ పేపర్ మీద కొంచెం వాటర్ వేసుకొని బాగా న్యూస్ పేపర్ మీద కొంచెం ఇలా ముద్దలు చేసుకొని వడల్లాగా గారెల్లాగా చేసుకొని వేసుకోండి. చాలా టేస్ట్ ఉంటాయి. మా ఇంట్లో మా పిల్లలకి మా ఆయనకి చాలా నచ్చాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీ ఇంట్లో కానీ మీ పిల్లలకి చేసి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత గారెలు తీసేయండి. ఇంకా ఇలా గోల్డెన్ కలర్ రాగానే ఇంక అన్నీ తీసేయండి. సరే ఫ్రెండ్స్, మా ఇంట్లో మా పిల్లలకి మా ఆయనకి బాగా నచ్చాయి. మీ ఇంట్లో చేస్తే మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
స్వీట్ కార్న్ గారెలు రెడీ.